నమస్తే, నేను మారుతీరామ్, One Voice News కు స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్ళపల్లి మండలంలో కాంగ్రెస్ పార్టీ మండలాధ్యక్షులు ప్రవీణ్ జే టోనీ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రియాంక గాంధీ చేతుల మీదుగా గృహజ్యోతి, గృహలక్ష్మి ప్రారంభిస్తామన్నారు. ప్రజలకు ఇచ్చిన హామీలను పక్కాగా అమలు చేస్తామని తెలిపారు. గత ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలాగా ప్రజలను మభ్యపెట్టే పార్టీ కాంగ్రెస్ పార్టీ కాదన్నారు. మాట ఇచ్చామంటే అమలు చేసుడు తప్ప మభ్యపెట్టడం ఉండదన్నారు. హామీలు అమలు చేయరు అంటున్న కొందరు బీఆర్ఎస్ సన్నాసులు నోర్లు అదుపులో పెట్టుకుంటే మంచిదని హితవు పలికారు. ఇదివరకే రెండు హామీలు అమలు చేశామని, మరో రెండు హామీలను అమలు చేయబోతున్నామన్నారు. బీఆర్ఎస్ పాలనలో ప్రజలను వేధించిన ఒక్క నాయకుణ్ణి విడిచిపెట్టే ప్రసక్తే లేదని హెచ్చరించారు. ప్రజా ప్రభుత్వంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రజలందరికీ సబ్బండ వర్గాలకు సమన్యాయం సాగిస్తుండటంతో కొందరు బీఆర్ఎస్ నేతలు జీర్ణించుకోలేకపోతున్నారని విమర్శించారు. మరోసారి కాంగ్రెస్ ప్రభుత్వంపై అవాకులు చవాకులు పేలితే సహించేది లేదన్నారు. ఈ కార్యక్రమంలో నేరెళ్ల నరసింగం, లింగాల భూపతి, గుగ్గుళ్ల శ్రీకాంత్, పొన్నాల పరశురాం, యగుర్ల ప్రశాంత్, మోర లక్ష్మీరాజం, ఆసాని సత్యనారాయణ రెడ్డి, సామల గణేష్, బాలసాని శ్రీనివాస్, మచ్చా శ్రీను, బండి పరశురాం, గోగు తిరుపతి, కోల శంకర్, ఎండి సలీం, ఆలువాల మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
బీజేపీ నాయకులు కావచ్చు, తప్పుడు కూతలు కూయకండి. ఎందుకంటే గత ప్రభుత్వం ఏదైతే ఉందో ఇస్తా అన్న హామీలను ఇచ్చిన పాపాన పోలేదు, చేస్తా అన్న సంక్షేమ పథకాలను చేసిన పాపాన పోలేదు. మచ్చుకు చెప్పుకోవాలనుకుంటే ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళ పాలన మొత్తం అబద్ధాల పుట్టలపైన, అబద్ధాల పుస్తకాలపైన నడిచిందన్నమాట ప్రజలకు అర్థమయ్యే వాళ్ళు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మార్పు కోరుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడం జరిగింది. ఈరోజు మేము బీఆర్ఎస్ పార్టీ నాయకులను, స్థానికంగా కుక్కలాగా మురిగే కార్యకర్తలను ఈరోజు మేము అడుగుతా ఉంది ఒకటే, మీ నాయకులు మీ కార్యకర్తలకు చేస్తా అన్న ఇస్తా అన్న హామీలను ఏ సందర్భంలోనైనా ఎక్కడనైనా నెరవేర్చిన పాపాన పోయిందా అనేది మీరు ఒక్కసారి మనసు పెట్టి మనసు పైన ప్రమాణం చేసి అవగతం చేసుకోవాలని చెప్పి ఈ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మీ పార్టీ మీ మేనిఫెస్టోలో పెట్టిన అంశాలని ఇప్పటి వరకు అధికారంలో ఉన్న తొమ్మిది సంవత్సరాల్లో అమలు చేసిన పాపాన పోలేదు. అవి అడిగే దమ్ము ధైర్యం లేదు. కనీసం ప్రజలకు మంచి చేద్దామనే ఆలోచన కూడా లేని నాయకులతోని మీరు ఆ రోజు సావాసం చేసి తెలంగాణ ప్రజల నిండా ముంచింది మీరు. ఈరోజు మళ్ళా కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితోని గత ప్రభుత్వం చేసిన ఏడు లక్షల కోట్ల అప్పును ఏ విధంగా కట్టాలని చెప్పి దాని మీద ఒక కసరత్తు చేసుకుంటూ దాంతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో ప్రజలకు సుస్థిరమైన పాలన అందించాలని, అది ప్రజా పాలనగా ఉండాలని చెప్పి సంక్షేమ పథకాల మీద దృష్టి పెట్టి ఈరోజు ముందుకు పోతా ఉంది. ఒక మాజీ ఎమ్మెల్యే మాట్లాడతాడు, బీఆర్ఎస్ పార్టీ మీద వందల కేసులు పెట్టిరు, తప్పుడు కేసులు పెట్టిరని. ఆ సన్యాసికి తెలివి ఉండాలి, బుద్ధి ఉండాలి ఎమ్మెల్యేగా చేసినందుకు. ఆయనకు వత్తాసుగా ఇక్కడ కొంతమంది నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. ఆ నాయకులకు కూడా సిగ్గు శరం ఉండాలి. తప్పులు మీరు చేసి, దోపిడీ మీరు చేసి, నిరంకుశం మీరు చేసి ఈరోజు ఆ దుమ్మేదో మా మీద పోయాలంటే ఎవరు ఊరుతూ చూస్తూ ఊరుకోరు బిడ్డ, ఖబర్దారని తెలియజేస్తా ఉన్నాం. ఎవరైతే ఎన్ని తప్పులు చేసిండో ఆ తప్పులకు తప్పకుండా లెక్కలు కట్టుడే, తగిన సమయంలో వాళ్ళందరికీ బుద్ధి చెప్పుడే ఇది తప్పకుండా జరుగుతూ ఉంది. దయచేసి నియోజకవర్గ ప్రజలు కావచ్చు, రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలు కావచ్చు, గమనించండి. కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అంతా చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉంది. తప్పకుండా ఇస్తా అన్న ఆరు గ్యారంటీలు తప్పకుండా అమలు చేస్తుంది. రేపు ఇరవై ఏడవ తారీఖు నాడు శ్రీమతి ప్రియాంక గాంధీ గారి సమక్షంలో మరో రెండు గ్యారంటీలను, ఐదు వందల రూపాయలకే సిలిండర్ను, అలాగే మరికొన్ని అంశాలను తీసుకొని ఈరోజు ఇరవై ఏడో తారీఖు నాడు వాళ్ళు ప్రారంభోత్సవం చేస్తూ ఉన్నారు. ఎవరు ఆధైర్యపడాల్సిన అవసరం లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.